Everyone, this is Madhu from Mangalagiri Sai Priya. సరికొత్త చేనేత మెరుపు మీకోసం. ఇప్పుడైతే మనం వచ్చేసరికి మంగళగిరిలో ఉండేది మ్యాక్సిమం కొన్ని కలర్ బార్డర్స్ అన్నమాట. ఇప్పుడైతే మనం కొత్తగా చిన్న బార్డర్ తో పైన పైన కింద ఒకేలాగా వచ్చేలాగా మనం ఇలా కంచి బార్డర్, దీంట్లో అయితే మనకి two different types of borders అనేవి ఉన్నాయి. ఇప్పుడైతే నేను మీకు కంచి బార్డర్ అనేది చూపిస్తాను. మనకి మంగళగిరి ప్యూర్ పట్టులో చిన్న బార్డర్ తో సింపుల్ గా ఉండేలాగా ఇది ఒక మనకి కొత్త కలెక్షన్ అన్నమాట. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు స్టాండర్డ్ మంగళగిరి లైన్స్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కొత్త కొత్త మోడల్ కాబట్టి మనకి వీటిలో కొన్ని మినిమం కలర్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ ఆఫ్ the sari వచ్చేసరికి మనకి two thousand nine hundred plus shipping. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి ఈ కలర్స్ అయితే ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఈ కలర్స్ లో మీకు ఏదైనా కలర్ నచ్చినట్టే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన పేజ్ అయితే ఫాలో చేసేయండి.